నీవు నిన్నురా.
నిన్ను ఇక వదలజాలనురా. నిజమే మాటలు. ఓ అన్నయ్య, ఇదే వందనములు నీకు.
ఓహో అన్నయ్య, ఇదే వందనములు.
క్షేమముగా వచ్చితిరా?
క్షేమముగా వచ్చిందివా?
ఇక రండి, సింహాసనం పైన కూర్చున్నానండి.
ఇంకా రండి, ఈ సింహాసనం పైన కూర్చోండి.
దురాత్మ, ఒరే సుగ్రీవా,
రే సుగ్రీవా, ఏమిరా నీ కండకావరం?
ఏమి
ఏమిరా నీ ఖండకావరము?
ఇక నిలువుమురా.
ఇక నిలువుమురా.
ఓ జరా ఒక్క నిమిషం మధ్యలో ఫోన్ పెట్టే పెట్టే.
ఒరే సుగ్రీవా,
ఏమి అన్నయ్య వాలి?
ఓరి సుగ్రీవ మదంబును మీరి, ఓరి సుగ్రీవ మదంబును మీరి, భువిలో నయిట్టి ఘోర కృతంబులు చేసితి ఓరి. సుగ్రీవా,
ఏమి రావాలి?
తీరుడనా మది తెలియదేలరా, తీరుడనా మది తెలియదేలరా, తీరుడనా మది తెలియదేలరా, తీరుడనా మది తెలియదేలరా. ఓరి సుగ్రీవ మదంబును మీరి. సుగ్రీవ,
ఏమి వాలి?
నా పౌరుషము తెలియవా?
నా పౌరుషము తెలియక ఎంత పని చేసింది కదరా, నిన్ను ఇప్పుడే అదమార్చుదాను.
ఎంత పని చేసి నిన్నిప్పుడు ఎదమార్చేదను. నిలువు రాదు రాత్మ.
ఇక నిరుమ దురాత్మ.
ఓ అన్నయ్య,
ఓ అన్నయ్య,
ఏమి ఎరుగని
ఏమి ఎరుగని వాణినయ్యా, ఓ అన్నయ్యా, కోపమింతేలానోయయ్యా.
ఏమిరా?
కోపమింతేలానో ఎన్నా.
ఏమిరా సుగ్రీవ, ఏమనుకుంటురా?
ఏమిరా సుగ్రీవా, ఏమి మాట్లాడుతున్నావు నీవు?
ఓ అన్నయ్య వాలి, నీవు ఆ రాక్షసుని చంపబోతివి.
ఓ అన్నయ్య వాలి, నీవు ఆ రాక్షసుని చంపబోతివి.
చూసి చూసి దుఃఖించి వచ్చింది.
చూసి చూసి దుఃఖించి వచ్చి తిని.
ఇంతకన్నా నాకేమి తెలియదు.
ఇంతకన్నా నాకు ఏమి తెలియదు అన్నయ్య.
సుగ్రీవా, ఏమి మాట్లాడుతున్నావురా నీ చిలకల పలుకులు?
ఏమి మాట్లాడుతుంటివిరా?
కుటిలంపు మాటలను నాతో, కుటిలంపు మాటలను నాతో
పలికితే విలువ తడకున
పలికితే విడువ గడకు నా గుంచివేతు కదాతో. సుగ్రీవా,
ఏమి అన్నయ్య వాలి?
నా రాజ్యములో వదిలి వెళ్ళుము, లేకున్నా నిన్ను నా గదిలో తప్పక సంహరించదు.
నా రాజ్యములో వదిలి వెళ్ళుమురా, లేకున్నా నిన్ను నా ఘనతో తప్పక సంహరించినరా.
ఓ అన్నయ్య,
ఓహో అన్నయ్య వాలి, ఇంత కఠినము ఏలానయ్యా?
ఏమిరా?
ఓ అన్నయ్య పంతామేలను
ఓ అన్నయ్యా, పంతమేలను ఇంద్రతనయా. మదిలో నా మీ మాట దేవదాటని వాడా.
ఏమి సుగ్రీవా?
నీ పాదముల సాక్షి నిన్నే నమ్మిన వాడా.
ఏమిరా సుగ్రీవ, ఏమనుతున్నది?
ఏమిరా సుగ్రీవా?
ఓ అన్నయ్యా, పంతమేలారో అయ్యా.
ఓ అగ్రజ వాలి,
ఓహో అగ్రజవాలి,
నేనేమి అపరాధము చేసి
సుగ్రీవా,
నేను ఏమి అపరాధము చేసేది?
నన్ను వెడలిపోమను.
నన్ను వెడలిపోమనుట
నాపై కోపం వలదు.
నాపై కోపము వలదు అన్నయ్య.
రే సుగ్రీవా, ఏమి మాట్లాడుతుంది?
ఒరే సుగ్రీవా, ఏమి మాట్లాడుతుంటివిరా? ఓధారే ఎందుకు నీవు కూరా, ఓధారే ఎందుకు నీవు కూరా,
ప్రీతియు లేక మదమెక్కి
ఓధారే ఎందుకు నీవు క్రూరా,
బీతంతయు లేక మదమేకి మాట్లాడేదావా.
ప్రీతంతయు లేక మదమెక్కి మాటలాడేదావో, పడపడి నీవిటు భారీ పమ్మికను వదారే ఈ వల్గు మలికే దావో. సుగ్రీవా,
ఏమి అన్నయ్య వాలి,
ఇక నా ఎదురు నిల్వకుము, పారిపోమురా, లేకున్నా నీ ప్రాణం
ఇక నా యందు నిరగము, ఇక పారిపోమురా, లేకున్నా నీ పానము తీసిదాను.
ఓ అన్నయ్య, తప్పేమి చేసినయ్యా, ఏ చేదను
ఓ అన్నయ్య, తప్పేమి చేసి తీనయ్యా,
ఏమిరా, ఏం మాట్లాడుతుంది?
ఏమిరా, ఏమి మాట్లాడుతుంటివి?
ఈ దోషంబో ఎరుగానోయ్యా. పన్నుగాన పైన పగబూలోటిది ఎలా, ధరణి పక్కము పల్లి దాసుని సాక్షిగా. ఓ అన్నయ్య వాలి,
సుగ్రీవా,
ఓ అన్నయ్య,
ఓ అన్నయ్య వాలి, నన్ను ఇట్లు దూషించుటకు నీకు న్యాయము కాదు, నన్ను మన్నించుము అన్నయ్య.
నన్ను ఇట్లు దూషించుటకు న్యాయము కాదు, మన్నించుము అన్నయ్య.
సుగ్రీవా,
అన్నయ్య.
పద్యము
ఓరి నాయక మీరి వెడలకుండా తగడు చేసెదవు నీవు తక్షణమెల్లల్.